అందరికీ నమస్కారం అండి. నా పేరు బుక్కముడి ప్రసాద్, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం, దళిత బహుజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మాచర్ల తహసీల్దార్ వారు యంగ్ డైనమిక్ అధికారి బందెల కిరణ్ కుమార్ ఎంఆర్ఓ గారు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నరసరావుపేట పట్టణంలో జరిగినటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గౌరవ కలెక్టర్ బి పి కిరణ్ పి అరుణ్బాబు గారు చేతుల మీదుగా ఉత్తమ అధికారి, ఉత్తమ తహసీల్దార్గా అవార్డు తీసుకోవడం పట్ల ఈరోజు గౌరవ ఎంఆర్ఓ గారిని శాలవాలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మరి భవిష్యత్తులో మరెన్నో అవార్డులు తీసుకొని ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించాలని, ఎందుకంటే ఈ యొక్క కార్యాలయానికి వచ్చేటువంటి పేద ప్రజల పక్షాన, అలాగే వివిధ రకాల అర్జీదారులు వచ్చినప్పుడు వారితో చాలా మరి గౌరవంగా మాట్లాడి వారు కేటాయించిన సీట్లలో కూర్చోమని చెప్పి వాళ్ళ సమస్యలను క్షుణ్ణంగా విని వాళ్ళ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి గొప్ప మనసున్న అధికారి మా ఎంఆర్ఓ గారు కిరణ్ కుమార్ గారు. కాబట్టి వారికి మా అందరి తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి భగవంతుడు వారికి ఆయా ఆరోగ్యాలు ప్రసాదించి ఇంకా ఈ యొక్క మండల ప్రజల యొక్క మన్ననలు పొందాలని చెప్పేసి మనసారా భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. జై భీమ్.
మాచర్ల మండల తహసీల్దార్ గారికి, కిరణ్ కుమార్ గారికి ఆగస్టు పదిహేనో తారీఖున అవార్డు ఇవ్వడం జరిగింది. మా సంఘం తరఫున సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ congratulation sir.
Thank you. Right, congratulation sir. Thank you, thank you sir.
Group photo తీసుకో brother.